అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి గారికి ఇలాంటి జింకలు కనబడతలేవు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ లో. నాలుగు వందల ఎకరాల ఆ- ఆ భూమిని బుల్డోజ్ చేయడం కారణంగా ఆ జింకలు ఎక్కడ ఎక్కడ పోవాలో తెలియక యూనివర్సిటీ విద్యార్థులు ఉండే హాస్టల్ దగ్గర పరిగె తిరుగుతూ ఉంటే ఆ కుక్కలు అటాక్ అయ్యాయి. కుక్కలు ఎలా అంటే తెలంగాణలో కూడా ఎక్కడ ఎక్కడ.
The situation. University team కూడా దీన్ని యూనివర్సిటీ టీం కూడా దీన్ని రెస్క్యూ చేశారు.
అన్న, నీ దాంట్లో రా, నేను బండి
నిండు సభలో అసత్యాలు ప్రచారం చేసిన రేవంత్ రెడ్డిని తెలంగాణ, యావత్ తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. రేవంత్ రెడ్డి ఎంత పెద్ద దుర్మార్గుడు, ఇది ఒక విట్నెస్.
ఉమ్.
కుక్క కరిచింది దానికి, ఆ, మాకు దానికి ట్రీట్మెంట్ చేయండి చేయండి అంటే సరే అండి తీసుకురండి అని చెప్పారు.
ఉమ్. ఉమ్.
తెచ్చారు.
ఉమ్.
చేయగానే చూడగానే ఆల్రెడీ చనిపోయింది.
జింక చచ్చిపోయింది. ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు ఈ జింకని?
యూనివర్సిటీ.
Central university,
ఏ యూనివర్
ఇక్కడ Gachibowli university,
Gachibowli central university. ఈ ఇది ఏ దవాఖానా?
Nallagandla hospital, veterinary.
న- Nallagandla Veterinary hospital. ఆ, ఎవరు తీసుకొచ్చినారు మీకు అక్కడ నుంచి?
జీప్లో ఎవరమ్మా, మేము గుర్తుపడుతున్నాము.
మరి మీ మీ మేడం ఇక్కడ వచ్చి చూసారా?
ఎవరు? మా మా మేడం లీవ్లో ఉన్నారు.
మీ మేడం లీవ్లో ఉన్నారు, మీరే చూశారు. ఆ జింక ఇక్కడికి వచ్చినప్పుడు దాంతో ప్రా- దానికి ప్రాణం ఉండేనా?
లేదు,
దానికి ప్రాణం లేకుండే.
కుక్కలు కరిచిన అది ఉన్నది, డాట్స్ ఉన్నాయి.
ఉమ్.
పెద్ద పెద్ద దెబ్బలు ఏమన్నా జేసీబీలు ఇట్లాంటివి
ఉన్నాయి.
లేదు, అట్లా అట్లా లేదు, మంచిగా ఉంది.
తగిలినవి ఉందా?
కుక్క కరిచినట్టు టేలుకు ప్లస్ కింద టెస్టికల్స్కు
ఉమ్.
కుక్క కరిస్తే ఎట్లుంటుంది అట్లా అట్లా
ఉమ్, ఉమ్. ఓ ఓ సరే.
ఎక్కడ తీసుకెళ్లారు? కానీ ఎవరు తీసుకొచ్చారు?
తీసుకెళ్ళారు.
పోలీసు వాళ్ళ ఎవరు తీసుకొచ్చారు?
ఎవరమ్మా, మేము గుర్తుపడతామా?
ఓకే.
ఓ ఓ సరే.
జీప్లో వచ్చారు.